బాపట్ల జిల్లా చినగంజాం మండలం గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. లబ్ధిదారులకు ఇళ్లకు స్వయంగా వెళ్లి పింఛన్లు అందించారు. లబ్ధిదారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. లబ్ధిదారుని ఇంట్లో సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. మరొక లబ్ధిదారుని ఇంటిని చూసిన చంద్రబాబు చలించిపోయారు. వెంటనే ఆమెకు ఇల్లు కట్టించి ఇవ్వాలని అధికారులకు ఆదేశించారు.
గ్యాస్ లేదమ్మా నీకు?
గ్యాస్ ఉంది సార్, పీకి బయట పెట్టారు, తీసేసి
ఎక్కడుంది గ్యాసు? తీసి బయట పెట్టారా? ఎందుకు ఇక్కడ పెట్టారు? ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారన్నా?
ఇందాక అడ్డం అయితే తీసాడు.
ఇదేనా ఇంటి జాగా అంతా?
ఈ చోటు మొత్తం మాదే.
ఆ రోడ్డు దగ్గర నుంచి
రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే.
ఇంటి జాగా బాగానే ఉంది. నీళ్ళు మంచి ఇల్లు కట్టుకోవచ్చు, శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, బాగా కట్టుకోవచ్చు.
ఇదే అదే ఇది తీసేసి వాన పడుతుంది.
అదే తీసేస్తాం,
తీయాలి.
తీసేసి మళ్ళీ
మళ్ళీ ఏడైతా
తీసేసి శుభ్రం కట్టేసి ఎంత నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గిర్డెన్ వస్తుంది, చెట్లు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
సార్ 2.5 lakhs ఇస్తారు కాబట్టి సార్ బాగానే ఉంది.
జాగ్రత్త కట్టుకోమా, ఇమ్మీడియట్గా ఇమ్మంటాను. ఓకే అమ్మా.
సార్ మాకిద్దరు ఆడపిల్లలు సార్, మాకు ఏదన్నా సహాయం చేయండి సార్. మాకు
చేయమన్నా చెప్పాను, కలెక్టర్ చెప్పాను, ఇమ్మంటాం, చేస్తాను. మీరు అది వర్కౌట్ చేసి లోన్ ఇప్పించండి ఆ ఫ్యామిలీ కూడా. ఓకే అమ్మా,
మా పిల్లలకు కూడా ఏదన్నా సహాయం.
చూద్దాం చూద్దాం చేద్దాం. ఓకే అమ్మా.
ఇది ఒక వరం సార్ మీరు రావటం. దూరం నుంచి ఎప్పుడు ఎప్పుడు దగ్గర కూడా రాలేదు. అలాంటిది మీతో ఉండటం అంటే ఒక వరం సార్.
అవునా, అదే లేదమ్మా.
ఇక్కడ ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ మా జనరేషన్లో చూస్తాం అనుకోలేదు మిమ్మల్ని.
మేము అనుకోలేదు సార్ అసలు.
మా ఊరు రావటం అసలు వాళ్ళ పండగగా ఉంది సార్ వాళ్ళందరూ.
అవునా, thank you, thank you. నమస్కారం అమ్మా. ఏంటమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్లే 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 పర్లే.
పెట్టి దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir,
Subhashini. అవును, మీ అమ్మాయి
మనవరాలు
మనవరాలు
మనవరాలు.
సార్, మనవరాలు
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అది ఇద్దరు సార్.
నువ్వేం చదువుతానమ్మా? ఎక్కడా?
పాత కలపండి
పక్క పక్క హ్యామ్లెట్స్
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడైపోయింది
7 5 అయిపోయింది ఇక్కడ.
ఫస్ట్ వాళ్ళ దగ్గర
అక్కడ.
ఎంతవరకు చేసావు ఇక్కడ?
5 వరకు. ఇప్పుడు 6 నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చనా? ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Pension. Yes sir, yes sir.
ఆ అమ్మాయిని చదివిస్తా ఉండండి, చూద్దాం ఏం చేయాలి.
Yes yes sir, yes
ఆ అమ్మాయిని చదివించండి, మీరు కూడా చదివండి, నేను మాట్లాడతాను.
yes.
అదే కొంచెం స్తోమత లేదు సార్, ఏదన్నా మీరు దయచేసి ఏదన్నా అదే మేము చదివించే స్తోమత లేదు, మీరు ఏదన్నా.
ఏది
ఎందుకంటే బాగుంటుంది స్కూల్ అది, కస్తూర్బా సార్ చెప్పే స్కూలు బాగుంటుంది.
Residential school.
చినగంజాం మండల హెడ్ క్వార్టర్లో కూడా ఉంది సార్ కస్తూర్బా స్కూల్.
కస్తూర్బా స్కూల్లో పెట్టేసేయండి, పెట్టేసి.
అలాగే సార్.
ఓకే ఓకే, నేను మాట్లాడతాను.
సరే
ఓకే అమ్మా, హాయ్ బాయ్.
కొంచెం పింఛను వారు ఈ అమ్మాయి కొంచెం.
సరేనా? ఇమ్మని చెప్పాను.
సరే సార్.
బాగున్నావా?
కవర్
చూడు, దండం పెట్టు, దండం పెట్టు,
చూడు చూడు,
నువ్వు అట్లే
బాగున్నావు నువ్వు?
దండం పెట్టు సార్కి, దండం పెట్టు.
పర్లే పర్లే. ఏంటి ఎట్టున్నావు?
పుట్టుకో.
అడ్డుడమ్మా, అడ్డుడు అడ్డుడు. నిన్నెవరు చూసుకుంటున్నారు?
మాటలు రావు సార్, అన్నీ తెలుసు కానీ ఇంకా
తాత అమ్మమ్మ
తెలుసు కానీ చెప్పలేదు సార్.
మాట్లాడదాం.
చెప్పలేదు.
మేనరికం వల్ల ప్రాబ్లం.
మేనరకమా?
మేనరికం సార్. మేనల్లుడు అదే అని తమ్ముడు ఏదో బతుకుతాడని చెప్తే అసలు.
ఊర్లో ఉంటాడని ఇచ్చారండి సార్. ఊర్లోనే ఉంటాడు, నా కళ్ళ ఎదురుగుండానే ఇచ్చారండి సార్.
అదే జరుగుతాయి. ఓకే, మంచిదే.
సరే సార్.
ఓకే అమ్మా.
Virtusa life spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit 2, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa life spaces India private limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.